హాయ్ అండి, మునక్కాడ రసం చేద్దాం. మనము కుక్కర్లో చాలా ఈజీగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఎప్పుడు మామూలు రసమే కాకుండా ఇలా చేసుకొని చూడండి ఒకసారి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు కందిపప్పు వేసుకొని చక్కగా సిమ్లో పెట్టి మంచి వాసన వచ్చేదాకా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోండి. చాలా బాగుంటుంది మీకు రసంలో ఈ స్మెల్. అలా కొద్దిగా బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూను ధనియాలు వేసి, అలాగే మిరియాలు హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. రసం అంటే మిరియాలు వేసుకుంటేనే బాగుంటుంది మీకు. ఇది కొంచెం వేడైతే సరిపోతుంది ధనియాలు మిరియాలు. కందిపప్పు మాత్రం దగ్గరుండి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మీకు టేస్ట్ బాగుంటుంది. ఇవంతా చల్లగా అయిపోయిన తర్వాత మనము మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపాను ఉప్పు, మనకి తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను 3 ఎండుమిర్చి వేస్తున్నాను. మనం ఇంకా ఎర్ర కారం వేయం కదా, ఆ మిరియాల కారము ఇది సరిపోతుంది, చూసి వేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి నలిగిన తర్వాత మనము ఇందులో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 3-4 వెల్లుల్లి రెబ్బలు, ఇవి లావుగున్నాయి కదా అందుకే 3 వేసాను. అలాగే చిన్న ఉల్లిపాయని సన్నగా ముక్కలు కట్ చేసి, అలాగే 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసి, ఒక నిమ్మకాయ అంత చింతపండుని కడిగేసి పక్కన పెట్టుకుంటే కొద్ది మెత్తగా అవుతుంది మీకు. వేసేసి కొత్తిమీర కాడలు వేసుకోండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది మీకు. అలాగే ఒక లేత కరివేపాకు రెమ్మ వేసుకోండి. మామూలుగా అయితే ఏరి పారేస్తారు కదా, ఇందులో అయితే తింటారనమాట. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా కుక్కర్లో వేసేసి మనకి చిక్కదనం సరిపోను బట్టి నీళ్ళు పోసుకోవాలి. మీకు చిక్కగా కావాలి అనుకుంటే తక్కువ నీళ్ళు పోసుకోవచ్చు, కొంచెం పలచగా ఉన్న పర్వాలేదు రసంలాగా అనుకుంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. నేను మీడియంగా ఉంచాను. ఇప్పుడు మునక్కాడ ముక్కల్ని కట్ చేసి వేసేసుకొని, మేము కొంచెం స్వీట్ తింటాం కాబట్టి రసంలో బెల్లం వేస్తున్నాను 2 టీ స్పూన్లు, 2-3 చిన్న చిన్నగా. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసి కుక్కరు విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది మీకు. మునక్కాడ ముక్కలు ఉడకాలి, అందుకోసమని కుక్కరు, లేకపోతే మామూలుగా అయినా చేసేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా 5 నిమిషాల్లో ఈ రసం రెడీ అయిపోతుంది మీకు. మీరు టేస్ట్ చూడండి ఒకసారి చేసుకొని, అందరికీ నచ్చుతుంది. మునక్కాడ స్మెల్, ఆ కందిపప్పు వేయించిన స్మెల్ చాలా బాగుంటుంది అన్నమాట ఈ రసంలో. స్వీట్ తినని వాళ్ళు వేసుకోకుండా ఉంటే మీకు మీకు నచ్చినట్టు అనమాట చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉంచి గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు తాలింపు వేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక 2-3 వెల్లుల్లిపాయలని కచ్చబచ్చ దంచేసి వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి 2-3 ముక్కలు వేసుకోండి. ఇందాక వేసాం కదా, కొద్దిగా ఇంగు వేసుకోండి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. 2-3 రెబ్బలు కరివేపాకు వేసి తాలింపు బాగా వేగాలి, అలా అని మాడకూడదు. వేగిన తర్వాత ఈ రసంలోకి వేసేయటమే, చాలా రుచిగా ఉంటుంది. చూడండి మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.